To AP News TV. ఓ రైతు తన పంటను కాపాడుకోవడానికి ఓ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. పంటపై పక్షులు, పశువులు పడి నాశనం చేయకుండా మూవీ విలన్ల ఫోటోలను పొలాలకు వేలాడదీశాడు. ఇంకేముంది, కర్షకుడి ప్రయత్నం ఫలించింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు కాపలా లేకుండా విలన్ల ఫ్లెక్సీలు పశుపక్షాదులు పంట మీద పడకుండా రక్షిస్తున్నాయట.
సినిమాల్లో విలన్ల పాత్ర అందరికీ తెలిసిందే. కానీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఓ రైతు మాత్రం విలన్ల ఫ్లెక్సీలతో ఔరా అనిపిస్తున్నాడు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని రేగిడి మండలం ఉప్పంగి గ్రామానికి చెందిన గంటా మోహన్ రావు ఐడియా ఎట్టకేలకు ఫలించింది. తన పంట పొలంలో ఫలసాయాన్ని పక్షులు, పశువులు నాశనం చేస్తుండటంతో కాపలా ఉండేవారు. అయితే ఇది శ్రమతో కూడుకున్నది. మోహన్ రావు తన సమస్య పరిష్కారానికి వినూత్నంగా ఆలోచించాడు. తన పంటను పశువులు పాడు చేయకుండా సినిమా విలన్ల ఫ్లెక్సీలను పొలం గట్లపై వేలాడదీశాడు. పశువులు పంట చేలను నాశనం చేయకుండా సినిమాల్లో విలన్ల ఫ్లెక్సీలు అయితే భయంకరంగా ఉంటాయనేది మోహన్ రావు ఆలోచన. అందుకే తన పంట పొలాలకు ఇలాంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విలన్ల లిస్టులో హాలీవుడ్ వారే కాదు, బాలీవుడ్ విలన్లు కూడా ఉండటం విశేషం. విలన్లలో రామిరెడ్డి, యముడి గెటప్లో ఉన్న కైకాల సత్యనారాయణ, బాహుబలిలో కట్టప్ప, రోబో సినిమాల్లో పక్షిరాజు, అవతార్ తదితర సినిమాల్లో విలన్లు ఉన్నారు. ఈ విలన్ల ఫోటోలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలుగా వేసి తన పంట పొలాల్లో ఉంచాడు. పశువులు, పక్షులు రాకుండా కాపలా బాధ తప్పి ఆధునిక వ్యవసాయ పద్ధతిలో సేద్యం చేస్తున్న గంటా మోహన్ రావు తను పండించే పైరుకు దిష్టి తగలకుండా ఉంటాయని సంబరపడిపోతున్నాడు. ఆరుగాలం కష్టించి సాగు చేసిన పంటను రక్షించుకునేందుకు ఆ అన్నదాత ఆలోచన తీరును అటుగా వెళ్లే వారందరూ చూసి ఔరా అంటూ ప్రశంసిస్తున్నారు.